Chittoor జిల్లా వీకోట మండలంలో వెలసిన శ్రీ దుర్గామాత ఆలయంలో దుర్గాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా దుర్గాష్టమి పర్వదినాన ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రం నుండి విచ్చేసిన మహిళా భక్తులు పెద్ద ఎత్తున పాలకలశాలతో శోభయాత్రలో పాల్గొన్నారు. శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం నుండి ప్రారంభమై పట్టణ పురవీధుల గుండా దుర్గామాత ఆలయం వరకు నాలుగు వేల ఐదు పాల కళాశాలలతో భక్తి శ్రద్ధలతో మహిళలు శోభయాత్ర నిర్వహించారు. పట్టణ పురవీధుల్లో జై దుర్గామాత నినాదాలతో మారుమోగాయి. మహిళా భక్తుల కోరిక మేరకు పాల కలశాలతో వచ్చిన భక్తులు వారి చేతుల మీదుగా అమ్మవారికి పాలాభిషేకం చేయడానికి వీలు ఆలయ కమిటీ కల్పించారు. అనంతరం అర్చకులు అమ్మవారికి అలంకరణ చేసి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారు.
జోరుగా చెప్పండి, ఓం శక్తి, ఓం శక్తి.
మునపటి వేళ కూడాను అమ్మవారి పాలకలశాల అభిషేకం చేస్తుండగా ప్రత్యక్షంగా అమ్మవారు కళ్ళు తీయడం అనేది విశేషమైంది ఇక్కడ. ఎందుచేత అంటే భక్తితో మనము శరణాగతి చేస్తే అమ్మవారు ప్రత్యక్షంగా ఉన్నారు అని నిదర్శనం. ఎంతో మంది టీవీల్లో వీడియోల్లో చూశారు ఈ వేళ కూడాను. అదే విధంగా ముందు సంవత్సరం కూడా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కలిగింది. ఎందుచేత అంటే నభూతో నభవిష్యతి, కొన్ని కొన్ని విషయాలు చెప్పితే గాని చూస్తే గాని ప్రత్యక్షంగా తెలియదు ఎవరికి గాని. భక్తితో శ్రద్ధతో చూసిన వాళ్ళకి ఆ యొక్క మహిమలు ఎప్పుడూ కనిపిస్తూ ఉంటుంది. బ్రహ్మం గారు చెప్పినట్లు, ఎంతో మంది మహానుభావులు చెప్పినట్లు కంచిలో కామాక్షి పలుకు, మధురలో మీనాక్షి పలుకు, కాశీలో విశాలాక్షి పలుకుతుంది అని చెప్పారు. అదే విధంగా ఎన్నో చోట్ల మనం చూస్తున్నాం, టీవీల్లో కావచ్చు, యూట్యూబుల్లో కావచ్చు, అమ్మవారి కళ్ళు తెరిసింది, ఎక్కడో అమ్మవారు పాలు తాగింది అని. కానీ వీకోటలో ఈ రోజు ప్రత్యక్షంగా మనం రెండేళ్ళు మూడేళ్ళు చూస్తున్నాం విషయాన్ని. ముందు సంవత్సరమే నేను చెప్పాను, ఆయన చూడండి అమ్మవారి యొక్క మహత్యం ఎలా ఉందో అని. కానీ ఈ సంవత్సరం కూడా చాలా మంది దర్శనం చేశారు. ఉత్తరోత్తర విశేషంగా దుర్గాష్టమి నాడు ఈ రోజు చూడడం అనేది మనందరి యొక్క భాగ్యము, సౌభాగ్యము, అమ్మవారి యొక్క అనుగ్రహం అని మనం పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. జై దుర్గామాత. మునపటి వేళ కూడాను.
జై దుర్గామాత. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చిత్తూరు జిల్లా వికోట పట్టణంలో దుర్గానగర్ లో వెలిసి ఉన్న శ్రీ దుర్గామాత ఆలయములో ప్రతి సంవత్సరం దసరా వేడుకలు అంగరంగ వైభవంగా నా భూతో నా భవిష్యత్తు అన్న చందన జరగడం ఆనవాయితీ. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కేవలం నూట ఎనిమిది పాల కలశాలతో ప్రారంభమైన పాల కలశాల శోభాయాత్ర ఈ రోజు ఇంతింతై వడుంతై అన్న చందన నాలుగు వేల ఐదు పాల కలశాలతో దక్షిణ భారతదేశంలోనే కాక భారతదేశంలోనే ఎక్కడా లేని విధంగా రికార్డు స్థాయిలో మహిళలు మహిళా మూర్తులై అమ్మవారిని ఆవహించుకొని తమలో వాళ్ళ నామ నామగోత్రాలతో వారే స్వయంగా పాలాభిషేకం చేసే మహోత్తర కార్యక్రమం మా మన ఈ ఆలయంలో జరిగింది. ఈ ఆలయంలో ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన పుర ప్రజలకు, మూడు రాష్ట్రాల భక్తాదులకు, దుర్గామాత కమిటీ సభ్యులకు మరియు ఈ విజయానికి సహకరించిన పోలీస్ సిబ్బందికి, మీడియా మిత్రులకు మరియు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జై.